హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని స్థానిక అమరధామం నుండి పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్ అధ్యక్షతన కంటెస్టెడ్ MLA డాక్టర్ ఖాళీ ప్రసాద్ ఆధ్వర్యంలో ర్యాలీగా వెళ్లి బస్టాండ్ కూడలిలో బీసీ కులగణన చేసినందుకు గాను ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అని, ఏదైతే మూడు వందల డెబ్బై ఆర్టికల్ ట్రిపుల్ తలాక్ రామ జన్మభూమి గాని మాట ఇచ్చినవన్నీ నెరవేర్చే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పెసరు విజయచంద్రారెడ్డి, ఫిరంగి సంతోష్ కుమార్, మేకల రాజా, వీఆర్పీ జయంతి లాల్ సంఘం పురుషోత్తం, కానుగుల గోపీనాథ్, మాజీ కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణచారి, కుక్కల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
సమావేశం లోపల భారత ముద్దుబిడ్డ మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రెండు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ లోపల కులగణన చేయాలని తీర్మానం చేశారు. నిజంగా చెప్పాలంటే ఇది హిస్టారికల్ డిసిషన్, ఎన్నో సంవత్సరాలుగా వేచి ఉన్న డిసిషన్ ఇది. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు బీసీ కులగణన చేయలేదు. ఎందుకంటే జనగణన చేశారు తప్పితే బీసీ కులగణన చేయలేదు. ఎస్సీ ఎస్టీ కులగణన చేశారు. లాంగ్ పెండింగ్ ఉండేది. ఎందుకంటే ఒకప్పుడు టూ థౌజండ్ టెన్లో సుష్మా స్వరాజ్ గారు కూడా కులగణన చేయాలన్నప్పుడు అప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ హయాంలోనే సెటప్ అవుతుందని తొక్కి తొక్కింది, కులగణన అవసరమా అని. కానీ ఈరోజు మీరు చూశారు, ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో కూడా బీజేపీ మూడోసారి ముచ్చటగా అధికారం రావడము, కులగణన చేయడం జరిగింది. కులగణన చేయడం వల్ల ఏం లాభం అని అడగవచ్చు. ఏం చెప్పాలంటే ఈ దేశంలో కూడా ఇప్పటి వరకు బీసీలు ఎదగలేదు, బీసీలకు అధికార ఫలాలు అందలేదు, బీసీలు ఆర్థికంగా ఎదగలేదు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బీసీ ఎదగాలి ఒకే ఒక కోరికతో బీసీ కులగణన చేశారు. మోడీ గారు స్వయాన బీసీ, ఆయన కేబినెట్లో కూడా ఇరవై ఏడు మంది మంత్రులు కూడా బీసీలే. గత మూడు నాలుగు సంవత్సరాల్లో ముగ్గురు నలుగురు రాష్ట్రానికి చెందిన మూడు నాలుగు ఉత్తర భారతదేశంలో కూడా మూడు నాలుగు రాష్ట్రాలు కూడా బీసీ ముఖ్యమంత్రులు అయ్యారు. కాంగ్రెస్ ఒక పరిస్థితి చూద్దాం. డెబ్బై ఐదేళ్ల స్వతంత్రంలో కూడా యాభై ఏళ్ళు వారే పరిపాలించారు. ఒక ప్రధాని బీసీ కాలేదు, ఒక ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో కూడా బీసీ కాలేదు. పైపెచ్చు ఒక పార్టీ ఒక కొమ్ము కాస్తుంది, ఇంకొక పార్టీ ఒక కొమ్ము కాస్తుంది. బీసీలు బాధతోని ఏం చేయాలో ఆలోచించినప్పుడు బీజేపీ పార్టీ మేమున్నాం బీసీలకు అండగాని ఈ రోజు కులగణన చేశారు. నిజంగా బీసీల అందరి ఇళ్లల్లో ఈ రోజు వెలుగులు నింపే రోజు. దయచేసి మీరు ఆలోచించి బీసీలు అందరూ, ఎందుకంటే కాంగ్రెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఈ రోజు నా ఓపీకి హాస్పిటల్ ఓపీలో ఇద్దరు బీఆర్ఎస్ లీడర్లు వచ్చారు. అన్న నిజంగా మీ మోడీ మొగోడన్నా అని చెప్పారు. ఇది రియల్గా నేను అబద్ధం ఆడతలేను, స్పీచ్ గురించి మాట్లాడలేదు. ఎందుకు అంటే మేము అనుకోలేదన్నా బీసీ కూడా చేస్తారని, కష్టమన్నా మీ పార్టీ తట్టుకోవడం అని అంటున్నారు. అంటే మోడీ గారు ఏ చేసినా కూడా నిచ్చ నిక్కచ్చిగా ప్రతిదీ ఫలవంతంగా చేస్తారు. తొందరపడి చేసి రేవంత్ రెడ్డి లాగానో మన్మోహన్ సింగ్ లాగానో సగంలో వదిలిపెట్టేది పథకాలు కాదు. Three seventy article three seventy article అనుకోండి, రామ నిర్మాణం అనుకోండి, త్రిపుల్ తలాక్ అనుకోండి, ఏది చేసినా కూడా ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. బీసీ కులగణన కూడా ఒక పద్ధతి ప్రకారం చేశారు. రేవంత్ రెడ్డి గారు అవాకులు చవాకులు పేలుతున్నాడు. నేను ఆల్రెడీ చేసిన ఆల్రెడీ నాయన నువ్వు చేసిన దానికి స్టాట్యుటరీ లేదు, చట్టబద్ధత లేదు, తప్పుల తడక యాభై రెండు శాతం బీసీలను నలభై రెండు శాతం చేసి నువ్వు మాట్లాడుతున్నావు. ముస్లిం తీసుకొచ్చి బీసీలు పెట్టావు, ఇది చెల్లదు చెల్లదు చెల్లదు. మోడీ గారితోనే ఈ బీసీలకు జీవితాలు విలువ నింపుతాయి. దయచేసి ఈ రోజు ఇక్కడికి వచ్చిన బీసీ కార్యకర్తలకు, బీసీ మన బీజేపీ నాయకులందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. మోడీ గారికి పాలాభిషేకం చేయగానే మన బాధ్యత తీరలేదు, బాధ్యత తీరలేదు. వినండి, ఇక్కడ నుంచి మనం క్షేత్రస్థాయిలో పోవాలి, ప్రతి గ్రామంలో.
లో ముప్పై ఏప్రిల్ అనేది ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి విషయం అది. కేంద్ర క్యాబినెట్ ఎన్డీఏ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఒక చారిత్రాత్మక నిర్ణయం, సాహసోపేత నిర్ణయం, జనగణనలో కులగణన కూడా చేస్తామనే యొక్క నిర్ణయం ఏదైతున్నదో యావత్ భారతదేశ ప్ర మొత్తం ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలతోనే వారికి పాలాభిషేకం చేస్తున్నారు. ఈరోజు పరకాల పట్టణంలో పరకాల పట్టణ శాఖ భారతీయ జనతా పార్టీ, పరకాల రూరల్ మండలము భారతీయ జనతా పార్టీ, నడికూడ భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అమరధామం నుంచి బస్టాండ్ వరకు ఒక ర్యాలీ తీసి ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసినాం. ఇంకా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ యొక్క కులగణన, ముఖ్యంగా ఓబీసీలు, స్వాతంత్రం వచ్చిన కాంచి కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కూడా బడుగు బలహీన వర్గాలను ఎప్పటికీ ఓటు బ్యాంక్ అనేది చూసింది, కానీ నిజమైన అభివృద్ధి కోసము చిత్తశుద్ధితో పనిచేయలేదు. ముఖ్యంగా సామాజిక సమ సామాజిక సమతుల్యత అంటే దాని అర్థం కూడా తెలియదు.
మొట్టమొదటిగా అంటే ఇదివరకు పద్దెనిమిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ప్రతి నిత్యము బ్రిటిష్ అయినా మొఘలైనా నిజాం టైంలో కూడా కులగణన జరిగింది రెగ్యులర్గా. కానీ ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత అయితేని భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి విలన్ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో దీన్ని తొక్కి పడేసిండు ఫైల్ను. ఓబీసీలకు కులగణన ఏందని కొట్టిపడేసిన వ్యక్తి మొట్టమొదలు జవహర్లాల్ నెహ్రూ గారు, కాంగ్రెస్ కాదా అని అడుగుతున్నాం. తర్వాత ఇందిరాగాంధీ గారు వచ్చారు, మరి వాళ్ళెందుకు చేపట్టలేదు? తర్వాత మన్మోహన్ సింగ్ గారు రెండు పర్యాయాలు, వారెందుకు చేపట్టలేదు? ఇది ఇప్పుడట రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ చెప్తానట నరేంద్ర మోడీ గారట కులగణన చేసినారు. అరే బిడ్డ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే సుష్మా స్వరాజ్ గారు లెటర్ రాసిర్రు మీకు, కాంగ్రెస్ మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కులగణన చేయాలని డిమాండ్ చేసింది భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ గారు. రెండు వేల పద్నాలుగులో మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తాత్కాలికంగా హోంమంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్ గారు లోక్సభలో అనౌన్స్ చేసిర్రు కులగణన మేము చేపడతామని. అన్ని పక్షాలు ఆమోదించిన దాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు ముప్పై నాలుగు నాడు కేంద్ర క్యాబినెట్లో పెట్టి దాన్ని సాకారం చేసే దిశగా మేము నిర్ణయం తీసుకున్నాం. కానీ ఈ కాంగ్రెస్ వాడు చెప్తే కాదు. అసలుకి బీసీలు అంటే మీకేం హక్కు ఉన్నది? స్వాతంత్రం వచ్చిన కాంచి జాతీయ లెవెల్లో బీసీ కమిషన్ ఏర్పాటు చేయాలని బీసీ సంఘాలన్నీ డిమాండ్ చేస్తే ఎవరి తరం కాలేదు. అది వాజ్పేయి గారి ప్రభుత్వంలో బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ కాదా అని అడుగుతా ఉన్నాం. దానికి చట్టబద్ధత కల్పించింది నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కాదా అని అడుగుతా ఉన్నాం. మరి ఇన్ని చిత్తశుద్ధితో నిజమైన అభివృద్ధి కోసం అన్ని యొక్క సామాజిక వర్గాలు మంచి అభివృద్ధి ఫలాలను సాకారం చేసుకోవాలని పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని ప్రజలకందరికీ తెలియజేస్తూ మేము భారతీయ జనతా పార్టీ తరఫున అన్ని బీసీ సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇప్పటికే స్వాగతిస్తున్నారు, సంతోషం. కానీ ఇంకా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంకు మీరు కృతజ్ఞతలు తెలియాలి. అక్కడోడు ఇక్కడోడు ఇంకా డౌట్స్ వెలిబుచ్చుతున్నారు, ఇది మీరు మీరు చేస్తారా? అరే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఎవరి ఆధ్వర్యంలో ఉన్నది? నరేంద్ర మోడీ గారు ఒక్కసారి మాట ఇచ్చిండంటే వెనుకకు పోయేది లేదు. ఎందుకంటే మనము మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు గురించి చేసినాం, మాట ఇచ్చినాం, దాన్ని రద్దు చేసినాం. త్రిపుల్ తలాకును రద్దు చేస్తున్నాం, రద్దు చేసినాం. రామాలయం అయోధ్యలో కట్టితనం కట్టించినాం. ఈరోజు కూడా చెప్తున్నాం, మాట ఇచ్చినాం, జన జనగణనలో తప్ప.